శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ నుంచల ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతుంది మీ రాశి కోచ కోసం గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే తెలుసుకోబోతున్నాము. ఇక కనుక మీరు చూసుకున్నట్లయితే గోచర గ్రహస్థితి చాలా మారబోతుంది. అందులో నూతన ఇయర్ కాబట్టి కాస్త ఏంటంటే కొన్ని గ్రహస్థితులు మారడం వల్ల కొన్ని పరిస్థితులు కూడా మారుతుంటాయి. ఎందుకంటే మనం కొన్ని కొన్నిసార్లు అనుకునే జరుగుతాయి, జరగకపోతుంటాయి. కానీ మన విశ్వాసం ఏదైతే ఉందో, మన పట్ల మనం విశ్వాసం కావచ్చు, ఒక వ్యక్తి పట్ల విశ్వాసం కావచ్చు, ఇది భవిష్యత్తు లోపల అంత గట్టిగా అయ్యే అవకాశం అయితే ఎవరికి కనిపించట్లేదు. కాబట్టి వ్యక్తిత్వం లోపల చాలా మార్చుకోవాలి. వ్యక్తిత్వం ఎప్పుడైతే మారుద్దో అప్పుడే మీ భవిష్యత్తు మారే అవకాశం అయితే ప్రబలంగా అయితే ఉండి తీరుద్ది. ఇక గోచర గ్రహస్థితి ఈ రాశి ఫలాల ఆధారంగా ఉండడం వల్ల ప్రత్యేకంగా ఒక విషయం ఏంటో చెప్ప ఒక విషయం చెప్పాలనుకు చెప్పదలుచుకుంటున్నాను. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీ జాతకంలో చంద్ర రాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనికి మరీ స్పష్టంగా ఈ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి మీ జాతకంలో దశ, అంతర్దశ అలాగే గ్రహస్థితి ఎలా ఉంది అది కూడా పరిశీలించండి. అది కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఎంతో కాస్త అనుకూలంగా ఉండి తీరుద్ది. ఎందుకంటే ఈ గోచరం ఏదైతే ఉందో ఇది ఒక క్లైమేట్ లాంటిది. గోచరం కేవలం క్లైమేట్ లాంటిది. గ్రహస్థితి జాతకంలో స్థితి అనుసారంగా క్లైమేట్ మారుతుంటది. ఒక చిన్న ఎగ్జాంపుల్ కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తుంటా. ఒక మంచి లగ్జరీ లైఫ్ ఉన్న వ్యక్తి, మంచి ఇంట్లో ఉన్నాడు వ్యక్తి, బయట చాలా చాలా వర్షం పడుతుంది, చాలా వర్షం పడుతుంది. కానీ ఆ ఆ ఇంట్లో ఇండ్లు లోపల ఉన్న వ్యక్తికి ఏం పర్వాలేదు. ఎందుకంటే ఆ వ్యక్తి ఏది ఏ పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాడో అది చాలా ప్రబలంగా చాలా బలంగా ఉండడం వల్ల బయట వర్షం వచ్చినా పర్వాలేదు, బయట చాలా ఎక్కువ ఎండ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ చాలా చలి ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే తన ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో అది చాలా బలంగా ఉంది. ఆ విధంగానే మీ జాతకంలో గ్రహస్థితి, జాతకం కనుక కాస్త ప్రతికూలంగా ఉన్నట్లయితే కాస్త దీని ప్రభావం నెగటివ్ ఉండి తీరుద్ది. కానీ జాతకం చాలా బలవంగా బలవంతంగా ఉన్నట్లయితే దీని ప్రభావం ఎంత నెగిటివ్ అయినా పర్వాలేదు, మీకు చాలా అది అనుకూలంగానే మంచి రిజల్ట్ తోటి కలిగి తీరుద్ది. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకోండి. మేషరాశి లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు, అదే రకంగా బుధుడు, అదే రకంగా శుక్రుడు వృశ్చిక రాశి లోపల ఉండబోతున్నాడు. సెవెంత్ జనవరి వరకు బుధుడు వృశ్చిక రాశిలోనే వక్రగతిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక చూసుకున్నట్లయితే రవి అదే రకంగా కుజుడు సంయోగం ధనుసు రాశి లోపల ఉండబోతుంది. శని కుంభరాశి లోపల, రాహు మీన రాశి లోపల. ఇక్కడ గోచర గ్రహస్థితి మీరు కాస్త పరిశీలించండి.
మకర రాశి ప్రస్తుత సమయకాలం లోపల పాపకర్తరి యోగంలో ఉంది. దేవగురు బృహస్పతి అదే రకంగా రవి అదే రకంగా కుజ సంయోగం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది నవమ పంచమ యోగం అయితే ఉంది. ఇంకో పాయింట్, శని అదే రకంగా బుధుడుతో పాటు శుక్ర సంబంధం, ఇది కేంద్ర సంబంధం అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్, రాహు బుధుడు అదే రకంగా శుక్రుని సంయోగం ఏదైతే ఉందో ఇది నవమ పంచమ యోగం అయితే ఉండబోతుంది. ఒక రకంగా మీరు కనుక గోచర గ్రహస్థితి గమనించినట్లయితే బుధుడు, శుక్రుడు, రవి అదే రకంగా కుజుడు, రాహు అదే రకంగా శని ఈ ప్రబల సంబంధం ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త మీకు కాస్త కొన్ని పరిస్థితుల లోపల చాలా వ్యతిరేకం ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. ఎందుకంటే కాస్త రాబోయే ఈ జనవరి ఏదైతే ఉందో ఫస్ట్ ఈ సమయకాలం లోపల కాస్త అంత ఎంతో అనుకూలంగా అయితే చెప్పాను, కానీ కాస్త సమయాలు చాలా వ్యతిరేకంగా ఉండే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. కాబట్టి సామాజికంగా అందరూ కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉండే ప్రయత్నించండి. ఇంకా గ్రహస్థితి మీ వ్యక్తిత్వ జాతకంతో పాటు ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి తులారాశి వారికి కనుక ఈ ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ జనవరి నుంచి అలా ఫిఫ్టీన్త్ జనవరి వరకు సమయం కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి కొన్ని స్థితి లోపల చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. ఇది గోచర సమయం తులారాశి వారికి మహాధని యోగం అయితే నిర్మితమైంది. ఇక్కడ మహాధని యోగం అంటే చాలా మంది రకరకాలుగా అనుకుంటుంటారు. మహాధని యోగం అంటే ఏంటంటే మీరు చేసిన ప్రయత్నాలకి అంత సరిపోయే కన్నా ఎక్కువ విలువ అయితే లభించబోతుంది. మీరు ఏదైనా చేయండి, ఎలా అయినా చేయండి, డబ్బు డబ్బు లోపల రాబోయే రోజుల్లో తులారాశి వారికి ఎక్కువ ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ ఇబ్బంది ఏంటంటే మనసు సరిగ్గా లేకపోవడం, మనసు సరిగ్గా లేకపోవడం. రాబోయే రోజుల్లో తులారాశి వారితో మనసు అంత అనుకూలంగా అంత బాగా ఉంటుందని చెప్పను. కానీ ఒక విషయం ఏంటంటే ప్లస్ లోనే మీరు ఉంటారు. ఇప్పుడు మనం కనుక గమనించినట్లయితే కొందరికి అనిపిస్తుంటది ప్రతి ఒక్క వ్యక్తి దృష్టికోణంలో డబ్బుకు చూసే దృష్టి వేరే వేరేలా ఉంటుంటది. డబ్బు ఉంటే చాలు అంత మనం జీవితంలో మనం సంతోషంగా ఉంటామని అనుకుంటాము. కానీ తులారాశి వారికి ఈ సమయం లోపల డబ్బు అయితే రాబోతుంది, డబ్బు వల్ల ఇబ్బంది లేదు. ఆ ప్రేమ ఏదైతే ఉందో కుటుంబం నుంచి కావచ్చు, ప్రేమించిన అమ్మాయి నుంచి కావచ్చు, భార్యతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, లేకపోతే మీరు ఎక్కడైనా ఎలా అయినా పని చేయొచ్చు. అటు పక్క నుంచి ప్రేమ అది ఏదైతే ఉందో ఆ ప్రేమకు ఒక చిన్న చోటు లేదు, ఆ ప్రేమకి స్థానం లేదు. మీరు ఎంత కావాలని అనుకున్నా కూడా అదంత దక్కట్లేదు రాబోయే రోజుల్లో తులారాశి వారికి. ఎందుకు అలా అంటున్నా అంటే ప్రత్యేకంగా మీరు కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాశాధిపతి ధనస్థానంలో, ద్వాదశాధిపతి కూడా ధనస్థానంలో ఖర్చులు చాలా అవుతాయి రాబోయే రోజుల్లో. ఖర్చులకి ఇబ్బంది లేదు. ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా చాలా అవుద్ది, ఇన్కమ్ సోర్స్ లో వృద్ధి కూడా కలుగుద్ది. ఎందుకలా అంటే మీ లాభాధిపతి రవి ఏదైతే ఉందో, లాభాధిపతి అదే రకంగా ధనాధిపతి ఏదైతే ఉందో మీ రాశి నుంచి తృతీయ స్థానంలో ఉండడం వల్ల, ఇక్కడ తృతీయాధిపతి సప్తమ స్థానంలో నవమ పంచమ యోగం ఉండడం వల్ల లాభాధిపతి కూడా దేవగురు బృహస్పతి చూస్తున్నాడు, లాభేషుని కూడా దేవగురు బృహస్పతి చూడడం వల్ల ఇన్కమ్ సోర్స్లో రాబోయే రోజుల్లో వ్యాపార వ్యాపారంలో కావచ్చు, ఎక్కడ ఎలా అయినా కావచ్చు, డబ్బు వల్ల ఇబ్బంది లేదు తులారాశి వారికి. ఇబ్బంది ఏంటంటే ఫ్యామిలీ, ప్రేమించిన వ్యక్తులు, ఆ ప్రేమ ఏదైతే ఉందో అది దక్కకపోయినట్లయితే వ్యక్తి ఎలా ఆందోళన, ఎలా భయపడతాడో ఆ రో ఆ రకంగా రాబోయే రోజుల్లో మీరు మీతో పాటు పరిస్థితి ఉండబోతుంది. చాలా గందరగోళమ పరిస్థితి ఉంటుంది, మరి అంత కాదు ఉంటది. కానీ దాన్ని మీరు ఎక్కువ సీరియస్ తీసుకున్నట్లయితే చాలా క్రిటికల్గా అయ్యే అవకాశం అయితే ఉంది. అండ్ ఇంకో పాయింట్, రాశి నుంచి పంచమ స్థానంలో శనిదేవుడు ఉండడం వల్ల పంచమాధిపతి మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలని అనుకుంటారో అది సమయం కన్నా ముందే నిర్ణయాలు తీసుకోండి. ట్రైన్ వెళ్ళిన తర్వాత మీరు స్టేషన్కి వెళ్ళిన ప్రయోజనం ఉండదు. సమయం కన్నా ముందే స్టేషన్కి వెళ్ళి మీరు కనుక దాని గురించి వెయిట్ చేసినట్లయితే మీరు మంచి ఎక్కగలుగుతారు, మంచి చోటు మీకు దక్కు తీరుద్ది. అంత అయిన తర్వాత స్టేషన్కి వెళ్ళి ట్రైన్ కోసం వెయిట్ చేస్తే అది మీరు అక్కడ వెళ్ళిన ప్రయోజనం ఉండదు. ఆ రకంగా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అంటే ఆలోచించండి, ముందే ఆలోచించండి, నిర్ణయాలు కూడా తొందరగా ముందే తీసుకోండి. అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను రెడీ అంటే అది తర్వాత తప్పు అవుద్ది, దానికి ఇంకా ఎలాంటి విలువ అస్సలు ఉండదు. రాశి నుంచి ప్రత్యేకంగా రాహు సంబంధం షష్ఠ స్థానంతో ఉండడం వల్ల ఆరోగ్యం నుంచి కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు రాబోయే రోజుల్లో ఈ తులారాశి వారికి తప్పకుండా ఉండబోతున్నాయి. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నట్లయితే అది తిరిగి రావట్లేకపోయినట్లయితే, కోర్టు కేసు, పోలీస్ కేసులు కనుక ఉన్నట్లయితే అటు పక్క నుంచి మీ ఖర్చులు మరీ ఎక్కువ పెరిగే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. ఇక్కడ మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో కేతు ఉండడం వల్ల ప్రత్యేకంగా ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్, వైరల్ కి సంబంధించిన కాస్త మీకు ఇన్ఫెక్షన్ అయితే తొందరగా చుట్టుకునే అవకాశం ఉంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఇక్కడ పాయింట్, ఇక్కడ తులారాశి వారితో ఒక విషయం పాయింట్ ఏంటంటే ఆ ఎవరైతే ఇత పూర్వం ఏదైనా గొప్పగా చేయాలి, సాధించాలని తపన పడ్డారో ఆ తపన లోపల ప్రయత్నంలో కూడా వృద్ధి కలగబోతుంది. మరి అంత వృద్ధి కలగ కాకుండా కాకుండా వృద్ధి తప్పకుండా కలుగుద్ది. మీరు చేసే ప్రయత్నం లోపల కాస్త మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. ఎందుకంటే ఈ తులారాశి వారికి రాబోయే ఈ జనవరి లోపల ట్రావెలింగ్ చాలా ఉన్నాయి. ట్రావెలింగ్ చాలా ఉండడం వల్ల ఆ ట్రావెలింగ్ వలన వైరల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, ఆరోగ్యపరంగా సమస్యలు ట్రావెలింగ్ వల్లనే అవుతాయి. అని మీరు చేసే ప్రయత్నంలో వృద్ధి ఎందుకు అలా కలుస్తుందని చెప్పాల్సిన కారణం ఏంటంటే రవి అదే రకంగా కుజ సంబంధం పరాక్రమ స్థానంలో ఉండడం వల్ల, ఈ కుజ చతుర్థ దృష్టి ప్రత్యేకంగా రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఇది మీకు ఏంటంటే అప్పు నుంచి కావచ్చు, ఆరోగ్యం నుంచి కావచ్చు, కాస్త మీకు ఒక ధాడస వృత్తి అంటే ఒక ఆత్మవిశ్వాసంతో పాటు ముందుకెళ్ళడానికి చాలా అనుకూల సమయం అయితే ఉండబోతుంది. కానీ మనసు అయితే అస్థిరంగా అయితే చాలా ఉండబోతుంది. బుద్ధితో పని చేస్తేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఎమోషనల్ అయ్యి ఏదైనా పని కనుక మీరు మొదలు పెట్టినట్లయితే ఆ పని అస్సలు ముందుకు కొనసాగదు. కాబట్టి ఎమోషనల్లీ పక్కకి దొబ్బేసి ప్రత్యేకంగా బుద్ధిని వాడండి, బుద్ధి బలాన్ని వాడండి. ఏం చేస్తే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఎమోషనల్ కనుక ఎక్కువ అయినట్లయితే మొత్తం అంతా చేతి నుంచి జారిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎమోషనల్ ఎలాంటి విషయంలో కాకండి, బుద్ధి ప్రయోగం చేయండి. ఇప్పుడు ఏం చేస్తే మనం ముందుకు వెళ్ళగలుగుతాము అని ప్రత్యేకంగా మనం అవతలి వ్యక్తికి నష్టం కలగకుండా మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతాం దీని గురించి కూడా ఎక్కువ ఆలోచించి ముందుకెళ్ళండి. ఒక రకంగా చెప్పాలంటే మీకు ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేవలం మనసు సరిగ్గా లేకపోవడం వల్లనే ఇబ్బంది ఉండబోతుంది. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీ బుద్ధి చాలా ప్రయోగం అయితే చాలా బలంగా ఉండబోతుంది. గురు, రవి, కుజుడు, అదే రకంగా రాహు ఈ అనుకూల ప్రభావం వల్ల మీకోసం చాలా చక్కగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు మీరు రెండు స్తోత్రాలు తప్పకుండా చదువుకోండి. ఒకటి నవగ్రహ స్తోత్రం ఉదయం తొమ్మిది మాటలు తప్పకుండా చదువుకోండి. శివాభిషేకం నిరంతరంగా చేస్తూ ఉండండి. ఇంకొక స్తోత్రం ఏంటంటే కాలభైరవష్టక స్తోత్రాన్ని. ఈ కాలభైరవష్టక స్తోత్రం మీరు ఎంత ఎంత ఎక్కువ చదువుతారో అంత మీ ఆత్మ బలంలో వృద్ధి కలుగుద్ది అని ఎమోషనల్ నుంచి బయటపడే అవకాశం అయితే ఈ కాలభైరవాష్టక స్తోత్రంతో పాటు మీకు లభించి తీరుద్ది. ఈ తులారాశి వారు కాస్త కొన్ని విషయాల లోపల తొందరపాటు అసలు చేయకండి. శ్రీమాత్రే నమః.